పరవాడ ఫార్మా కంపెనీలో స్థానికులకు ఉపాధి కల్పించకపోతే పోరాటానికి దిగాల్సి ఉంటుందని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హెచ్చరించారు. మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కాలపాకలో పంచకర్ల పర్యటించారు. స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని యాజమాన్యాలను గట్టిగా అడిగితే బెదిరిస్తున్నారని ఫిర్యాదు చేస్తున్నారని పేర్కొన్నారు.
చేస్తుంటాం. మీరు ఈ వాదన చెప్తుంటారు అన్ని పార్టీలు, రేపు నన్ను గెలిపించండి, కంపెనీలు ముక్కుపిండి మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పిస్తామంటారు. అది చాలా మామూలు అయిపోయింది. అలా అని మేము అడగట్లేదనుకుంటే అది కరెక్ట్ కాదు. కంపెనీలు ఈ ప్రాంతంలో ఇంత వ్యవస్థను మెయింటైన్ చేస్తున్నాం, స్థానికులకి తగిన రీతిని గౌరవించుకోవాలని వాళ్ళు కూడా ఉండాలి. వాళ్ళ పరిచయాలు, వాళ్ళ పరపతి పై స్థాయి వరకు ఉండటంతో మేము ఏదన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళు ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నామను, వాళ్ళని బెదిరిస్తున్నామను ప్రభుత్వాలకు వెళ్ళి అయ్యా మీరేమో ఇండస్ట్రీస్ రావాలని మీరు కోరుకుంటున్నారు, స్థానికంగా మీ నాయకులైతే మమ్మల్ని వాళ్ళ గొంతెమ్మ కోరికలతో వాళ్ళ ఉద్యోగాలు ఉపాధి కావాలని మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పి పైకి వెళ్ళి కంప్లైంట్లు చేయటం. మరి కాస్త స్మార్ట్నెస్ ఏంటంటే మనం ఏమీ అడగకపోయినా బెదిరించకపోయినా రిక్వెస్ట్ చేసినా బెదిరిస్తున్నామని మళ్ళీ కంప్లైంట్ చేయటం. పైనుంచి పెద్దలు అడిగేసరికి మాకు కూడా భయం, అమ్మో ముఖ్యమంత్రి గారి స్థాయిలో వీళ్ళు కంప్లైంట్ చేశారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పిలిచి మనల్ని ఏమడుగుతారు అని భయపడే పరిస్థితుల్లో వ్యవస్థలు తీసుకెళ్లిపోతా ఉన్నారు. నేను ఒకటే చెప్తాను మీడియా సమక్షంలో, ఈ రోజు నుంచి నిన్న చెప్పే ముత్యాల బలంలో ఇవాళ ఇక్కడే చెప్తా ఉన్నా. మొన్న ఎంఓయూస్ అయిన కంపెనీలో కూడా పెద్దలు లోకేష్ గారు అంతమంది సమక్షంలో చెప్పారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు అగ్రిమెంట్లు అయ్యాయి. ఏ ప్రాంతంలో ఏ ఇండస్ట్రీ వచ్చినా స్థానికులకు ఉద్యోగాలు టాప్ ప్రయారిటీ వాళ్ళు అయిపోయిన తర్వాతే బయట వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి వారి ఉపన్యాసంలో చెప్పారు. వారి నాయకత్వ పటిమకి ఆయన మాట్లాడిన దాన్ని స్వాగతిస్తూ నేను కూడా కంపెనీలకు చెప్తా ఉన్నాను ఈ పబ్లిక్ వేదిక ద్వారా, మీరు బాగుండాలి, మీతో పాటు మీకు భూములు ఇచ్చి మీ పొల్యూషన్ పీలుస్తున్న మా గ్రామస్తులు కూడా బాగుండాలి.
సంవత్సరన్నర కాలం మీకు టైం ఇచ్చాం, మీలో మార్పు లేదు. ఈరోజు చెప్తారు, రేపు కూడా చెప్తారు. మాకు ఈ రాజకీయ జీవితం, ఈ ఎమ్మెల్యే పదవి మాకు శాశ్వతం అని మేము అనుకోవట్లే. ప్రజలను మన్ననలు పొందే విధంగా మీరు ప్రయత్నం చేయకపోయినట్లయితే మీతో మేము పోరాటానికైనా సిద్ధం అని చెప్పి నేను మనవి చేస్తాను. కాళ్ళు పట్టుకున్నా లేదు, మిమ్మల్ని కన్విన్స్ చేసుకున్నా లేకపోతే మాకు ఆఖరికి మిగిలింది పోరాటమే. ఇది మా పెద్ద దృష్టిలో కూడా పెట్టి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి లెటర్లు కూడా ఇచ్చి జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వారికి తెలియజేసి, మీరు న్యాయంగా ధర్మంగా కానీ ఈ ప్రాంతాలను చూసుకోకపోతే మాకు ఆఖరికి మిగిలింది పోరాటం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఈ వేదిక ద్వారా మీడియాలో చూపిస్తారు, పేపర్లో రాస్తారు. తగు రీతిని మీరు స్పందించకపోతే తరువాత మాత్రం మేము బాధ్యులు కాదు అని కూడా మీకు మనం.